రైట్, breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ రేసు కేసు దర్యాప్తులో ఈడీ దూకుడు పెంచింది. మాజీ మంత్రి కేటీఆర్ కు నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. పీఎంఎల్ఏ చట్టం కింద కేసు నమోదు చేసిన ఈడీ ఇప్పటికే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది. ప్రధానంగా ఫెమా నిధుల మళ్లింపుపైనే ఫోకస్ పెట్టింది. మరోవైపు దర్యాప్తునకు అవసరమైన ఆధారాల సేకరణలో ఏసీబీ నిమగ్నమైంది. ఫార్ములా ఈ రేసు నిర్వహణ పేరుతో యాభై నాలుగు కోట్ల రూపాయలు విదేశీ సంస్థకు చెల్లించారని, ఈ ప్రక్రియలో నిబంధనలు పాటించలేదని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఇచ్చిన ఫిర్యాదుతో ఏసీబీ కేసు నమోదు చేసింది. అదేవిధంగా విదేశీ సంస్థకు నిధులు చెల్లించినప్పటికీ రిజర్వ్ బ్యాంక్ అనుమతి తీసుకోకపోవడం ఫెమా ఉల్లంఘన కిందకే వస్తుందని, దాంతోపాటు నిధుల మళ్లింపు జరిగినట్లు కూడా అనుమానిస్తున్న ఈడీ అధికారులు పీఎంఎల్ఏ చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. ఇదిలా ఉండగా ఏసీబీ కేసుపై మాజీ మంత్రి కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించగా పది రోజుల వరకు అరెస్ట్ చేయవద్దని ధర్మాసనం ఆదేశించింది. ఫార్ములా ఈ రేస్ కేసు దర్యాప్తులో ఈడీ దూకుడు పెంచింది. మాజీ మంత్రి కేటీఆర్ కు నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. పీఎంఎల్ఏ చట్టం కింద కేసు నమోదు చేసిన ఈడీ ఇప్పటికే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది. ప్రధానంగా ఫెమా నిధుల మళ్లింపుపైనే ఫోకస్ పెట్టింది. మరోవైపు దర్యాప్తునకు అవసరమైన ఆధారాల సేకరణలో ఏసీబీ నిమగ్నమైంది. ఫార్ములా ఈ రేసు నిర్వహణ పేరుతో యాభై నాలుగు కోట్ల రూపాయలు విదేశీ సంస్థకు చెల్లించారని, ఈ ప్రక్రియలో నిబంధనలు పాటించలేదని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఇచ్చిన ఫిర్యాదుతో ఏసీబీ కేసు నమోదు చేసింది. అదేవిధంగా విదేశీ సంస్థకు నిధులు చెల్లించినప్పటికీ రిజర్వ్ బ్యాంక్ అనుమతి తీసుకోకపోవడం ఫెమా ఉల్లంఘన కిందికే వస్తుందని, దాంతోపాటు నిధుల మళ్లింపు జరిగినట్లు కూడా అనుమానిస్తున్న ఈడీ అధికారులు పీఎంఎల్ఏ చట్టం కింద కేసు నమోదు చేశారు. ఇదిలా ఉండగా ఏసీబీ కేసుపై మాజీ మంత్రి కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించగా పది రోజుల వరకు అరెస్ట్ చేయవద్దని ధర్మాసనం ఆదేశించింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మీ దగ్గరున్న latest అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఇప్పటికే ఈ ఫార్ములా ఈ కార్ రేసు కేసుకు సంబంధించి ఇటు ఏసీబీ కేసు దర్యాప్తు జరుగుతూ ఉండగానే ఈడీ అధికారులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తును వేగవంతం చేసినటువంటి పరిస్థితుల్లో భాగంగా ఎవరైతే A one, A two, A త్రీగా చేర్చారో ఇటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్, అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, మరోవైపు హెచ్ఎండిఏలో మాజీ చీఫ్ ఇంజనీర్ గా పనిచేసినటువంటి బిఎల్ఎన్ రెడ్డి, ముగ్గురిని కూడా నిందితులుగా చేర్చడం జరిగింది. Prevention of money laundering act P M L A కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేశారు. మొదట ఎప్పుడైతే ఏసీబీ ఇందులో అవకతవకలు జరిగాయి, అధికార దుర్వినియోగం జరిగిందంటూ కూడా ఏసీబీ కేసు నమోదు చేసిన తర్వాత ఇటు అదే ఎఫ్ఐఆర్ కాపీలను తెప్పించుకొని ఏసీబీ నమోదు చేసినటువంటి కేసు ఆధారంగా ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా చూసిన తర్వాత ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అన్నటువంటి ఉద్దేశంతో ఈసీఆర్ నమోదు చేసిన తర్వాత ఈ ముగ్గురు మీద ఈడీ అధికారులు కూడా రంగంలోకి దిగి వారు కొంత ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేసిన అనంతరం కేసు నమోదు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఈడీ దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఇప్పటికే కేసు నమోదైంది కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఈడీ అధికారులు ఏ వన్ గా ఉన్నటువంటి కేటీఆర్ కు అలాగే ఏ టూ, ఏ త్రీ మిగతా ఇద్దరికి కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయల అమౌంట్ అనేది డైరెక్ట్ గా విదేశీ అకౌంట్లకు పౌండ్స్ రూపంలో చెల్లించడం దానికి సంబంధించి కావచ్చు, ఇందులో ఆ ఫెమా నిబంధనలను ఉల్లంఘించడం, అలాగే అధికార అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ కూడా నిధులను దారి మళ్లించడం, ఇటువంటి అంశాల మీద ఈడీ సీరియస్ అయినటువంటి నేపథ్యంలోనే ఆ యొక్క ఆ వెంటనే వీరికి నోటీసులు ఇచ్చి దీని మీద విచారణ చేసేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఇవాళ ఏ క్షణమైనా సరే నోటీసులు ఇచ్చి ఇమ్మీడియట్ గా విచారణకు హాజరు కావాలి అని తెలియజేసే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎందుకు ఆ ఇటు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సందర్భంలో అమౌంట్ ను డైరెక్ట్ గా హెచ్ఎండిఏ ఖాతాలో హెచ్ఎండిఏ నుంచి దాదాపు నలభై ఐదు కోట్లను మొదట చెల్లించడం, ఆ తర్వాత ఆర్బీఐ యొక్క అనుమతి అనేది కూడా లేకుండా అమౌంట్ ను డైరెక్ట్ గా పౌండ్స్ రూపంలో చెల్లించిన తర్వాత ఇదే అంశాన్ని ఆర్బీఐ తమ దృష్టిలో లేదు అని తెలియజేసిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కు సంబంధించి కావచ్చు, దాదాపు ట్యాక్స్ అనేది ఎనిమిది కోట్ల రూపాయలు ఎక్స్ట్రా పడిన తర్వాత ఆ ఎనిమిది కోట్ల రూపాయలను కూడా హెచ్ఎండిఏ ఖాతాల నుంచి తర్వాత చెల్లించడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించి కూడా నిబంధనలను ఉల్లంఘిస్తూ అమౌంట్ ను చెల్లించడం పట్ల ఇప్పటికే ఈ యొక్క కేసులు నమోదు చేసిన అనంతరం దర్యాప్తులు మొదలుపెట్టినటువంటి నేపథ్యంలోనే ఇప్పటికే ఏసీబీ కూడా దీని మీద దర్యాప్తు చేస్తుంది. ఇదే అంశం మీద ఇటు ఈడీ అధికారులు కూడా రంగంలోకి దిగి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒకవైపున ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నారో ఫిర్యాదుదారుడు దానకిషోర్ యొక్క స్టేట్మెంట్ ను రికార్డ్ చేసినటువంటి అనంతరం వీరిద్దరు ఎవరైతే ఇప్పుడు నిందితులుగా పరిగణించబడుతున్నటువంటి ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చి ఇవాళ విచారణకు పిలిచేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right Ratnakumar, thank you.